ముత్యాల సరాలు రేడియో ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు వింటున్నారు మీ ఎంఎస్జే చైతన్యతో. ముత్యాల సరాలు రేడియో ఛానల్ ద్వారా మన జాతి యందు గుర్తుంచుకోవలసిన ఆదర్శ నేత గురించి ఈరోజు తెలుసుకుందాం. ఆయన ఎవరో కాదండి, శ్రీ లాల్ బహదూర్ శాస్త్రి గారు. శ్రీ లాల్ బహదూర్ శాస్త్రి గారు భారతదేశపు రెండవ ప్రధానమంత్రి. ఆయన ఉత్తరప్రదేశ్లోని మొఘల్ సరాయ్లో 1904 సంవత్సరం అక్టోబర్ 2వ తేదీన శ్రీ వాత్సవ కాయస్థ కుటుంబంలో శారదా ప్రసాద్ వాస్తవ, రామ్ దులారీ దేవి దంపతులకు జన్మించారు. లాల్ బహదూర్ శాస్త్రి తండ్రి మొదట బడిపంతులుగా పనిచేసి తర్వాత అలహాబాద్లోని రెవెన్యూ కార్యాలయంలో గుమస్తాగా స్థిరపడ్డారు. లాల్ బహదూర్ శాస్త్రి సంవత్సరం వయసులోనే తండ్రిని కోల్పోయారు. లాల్ బహదూర్ శాస్త్రి తల్లి రామ్ దులారీ దేవి కొడుకుని మరియు తన ఇద్దరు కూతుళ్లను తీసుకుని తన తండ్రి గారింటికి చేరుకుని అక్కడే స్థిరపడిపోయారు. శాస్త్రి గారి చదువు మొఘల్సరాయి మరియు వారణాసిలో కొనసాగింది. 1926 సంవత్సరంలో శాస్త్రి గారు కాశీ విద్యాపీఠం నుండి ప్రథమ శ్రేణిలో పట్టభద్రులయ్యారు. కాశీ విద్యాపీఠం ఇచ్చే పట్టాను ఆ రోజుల్లో శాస్త్రి అనే పదంతో గౌరవంగా సంబోధించేవారు. ఆ విధంగా శాస్త్రి అన్నది ఆయన పేరులో ఒక భాగమైపోయింది. శాస్త్రి గారు మహాత్మా గాంధీ, బాలగంగాధర్ తిలక్ ఆశయాలకు, ఆదర్శాలకు ప్రభావితులై 1921 సంవత్సరంలో భారత స్వాతంత్ర ఉద్యమంలో చురుకుగా పాల్గొన్నారు. ఆ సమయంలోనే ఆయన సహాయ నిరాకరణ ఉద్యమంలో పాల్గొని జైలుకు కూడా వెళ్లారు. కానీ శాస్త్రి గారు అప్పటికి ఇంకా మైనర్ కావడంతో బ్రిటిష్ ప్రభుత్వం ఆయన్ని జైలు నుండి విడుదల చేసేసింది. శాస్త్రి గారి వివాహం 1928 మే 16వ తేదీన మీర్జాపూర్లో లలితాదేవితో జరిగింది. శాస్త్రి గారు 1930 సంవత్సరంలో ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని 2.5 సంవత్సరాలు జైలు శిక్షను అనుభవించారు. 1937 సంవత్సరంలో శాస్త్రి గారు ఉత్తరప్రదేశ్ పార్లమెంటరీ బోర్డుకు ఆర్గనైజింగ్ సెక్రటరీగా పనిచేశారు. 1940 సంవత్సరంలో స్వాతంత్ర సమరంలో చురుకుగా పాల్గొనడం వల్ల తిరిగి జైలు పాలయ్యారు. ఒక సంవత్సరం పాటు జైలు శిక్ష అనుభవించారు. జైలు నుండి విడుదలైన తర్వాత శాస్త్రి గారు మహాత్మా గాంధీ చేపట్టిన క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నారు. ఆ తర్వాత అలహాబాద్ చేరుకుని జవహర్లాల్ నెహ్రూతో కలిసి అనేక స్వాతంత్రోద్యమ ఫలితంగా తిరిగి జైలు పాలై 1946 వరకు జైలు జీవితాన్ని గడిపారు. జైలు శిక్షను గడుపుతున్న కాలంలో శాస్త్రి గారు ఎక్కువ సమయాన్ని పుస్తకాలు చదవడంలో వెచ్చించారు. ఆ సమయంలో ఆయన విప్లవాత్మకతను, వేదాంతాన్ని, వివిధ సంస్కరణలను ఆకళింపు చేసుకున్నారు.
1947 ఆగస్టు 15 స్వాతంత్రం వచ్చిన తర్వాత శాస్త్రి గారు ఉత్తరప్రదేశ్ రాష్ట్ర పార్లమెంటరీ సెక్రటరీగా నియమించబడ్డారు. ఆ వెంటనే ఆయన గోవింద వల్లభ పంత్ ముఖ్యమంత్రిత్వంలో పోలీసు మరియు రవాణా శాఖ మంత్రిగా పదవీ స్వీకారం చేశారు. పోలీసు మరియు రవాణా శాఖ మంత్రిగా అనేక విప్లవాత్మక సంస్కరణలను తెచ్చారు. రవాణా శాఖ మంత్రిగా రవాణా వ్యవస్థలో మొట్టమొదటిసారిగా మహిళా కండక్టర్లను నియమించారు. పోలీస్ శాఖ మంత్రిగా అల్లరి మూకలను చెదరగొట్టడానికి లాఠీలకు బదులు నీటి గొట్టాలను వినియోగించాలని ఆదేశించారు. ఆ విధంగా అత్యంత సమర్థవంతంగా వలసలను అరికట్టి నిరాశ్రయులకు ఆశ్రయం కల్పించి అందరి చేత శభాష్ అనిపించుకున్నారు. 1951లో నెహ్రూ గారు ప్రధానమంత్రి నేతృత్వంగా ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీకి జనరల్ సెక్రటరీగా ఎన్నుకోబడ్డారు. కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడంలో 1952, 1957, 1962లో కాంగ్రెస్ అఖండ విజయం సాధించడంలో అత్యంత కీలక పాత్ర పోషించి అందరి మన్ననలను అందుకున్నారు. 1952లో ఉత్తరప్రదేశ్ నుండి రాజ్యసభకు ఎన్నికయ్యారు. 1956 వరకు కేంద్ర రైల్వే మరియు రవాణా శాఖ మంత్రిగా పనిచేశారు. 1956 సెప్టెంబర్ నెల మహబూబ్ నగర్లో జరిగిన ఘోర రైలు ప్రమాదానికి నైతిక బాధ్యత వహిస్తూ పదవికి రాజీనామా చేశారు. అయితే అప్పటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ఆ రాజీనామాను తిరస్కరించడం జరిగింది. 3 నెలల తర్వాత తమిళనాడులోని అరియాలూరులో జరిగిన మరో ఘోర రైలు ప్రమాదానికి నైతిక బాధ్యత వహిస్తూ తిరిగి రాజీనామా సమర్పించారు. జరిగిన ప్రమాదానికి శాస్త్రి గారికి సంబంధం లేకపోయినప్పటికీ ఇతర నేతలకు ఇది ఆదర్శం కావాలని ప్రకటిస్తూ నాటి ప్రధాని ఆ రాజీనామాను అంగీకరించడం జరిగింది. మరలా జరిగిన ఎన్నికల్లో రవాణా మరియు సమాచార శాఖ మంత్రిగా, వాణిజ్య శాఖ మంత్రిగా, పరిశ్రమల మంత్రిగా, ఆ తర్వాత హోంశాఖ మంత్రిగా దేశానికి సేవలందించారు. 1964 జూన్ 9న శాస్త్రి గారు ప్రధానమంత్రి పదవిని చేపట్టారు. ఇంగ్లీష్ భాషను అధికార భాషగా చేస్తూ తమిళనాడులో ఊపందుకున్న హిందీ వ్యతిరేక ఉద్యమాన్ని శాంతియుతంగా పరిష్కరించారు. జాతీయ స్థాయిలో పాల ఉత్పత్తిని పెంచే దిశగా శ్వేత విప్లవాన్ని ప్రోత్సహించారు. 1965 సంవత్సరంలో జరిగిన 22 రోజుల భారత్ పాకిస్తాన్ యుద్ధంలో విజయం సాధించి మరో ఘనతను సాధించారు. యుద్ధానంతరం చిన్నాభిన్నమైన దేశ ఆర్థిక మరియు రక్షణ వ్యవస్థలను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు జై జవాన్ జై కిసాన్ అనే పిలుపుని ఇచ్చారు. 1966 జనవరి 11వ తేదీన శాస్త్రి గారు తాష్కెంట్లోనే గుండెపోటుతో మరణించారు. శాస్త్రి గారి ఆకస్మిక మరణం భారత ప్రజలు జీర్ణించుకోలేకపోయారు.
ఏది ఏమైనప్పటికీ భారతదేశం ఒక ఆదర్శమూర్తిని, మహానేతను, గొప్ప దేశభక్తుడిని శాశ్వతంగా కోల్పోయింది. భారత జాతి గుర్తుంచుకోవాల్సిన ఆదర్శ నేత శ్రీ లాల్ బహదూర్ శాస్త్రి గారు. ఆ మహానేత యొక్క జయంతి అయిన అక్టోబర్ 2వ తేదీన ఒక్కసారి మనం ఆయనను స్మరించుకుందాం.